ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పకలపాటి రఘువరన్కు మద్దతు ఇస్తున్నట్లు టీడీపీ ప్రకటించింది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీ భరత్ తెలిపారు. విశాఖపట్నంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే అపుస్మాకు సంబంధించి మరి శంకర్ శ్రీనివాస్ గారు, వారు కూడా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ బలపరిచినటువంటి అభ్యర్థి. వారు కూడా ఆ స్కూల్స్ తరఫున, ప్రైవేట్ స్కూల్స్ తరఫున ఎప్పటి నుంచో వారికి ఉన్నటువంటి సమస్యలు అవగాహన చేసుకొని ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళడం, వాటి మీద పోరాటం చేయడం, వారు అందుబాటులో ఉండడం, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. వారికి కూడా మేము పూర్తి మద్దతు, అంటే వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో జెన్యున్ సమస్యల పట్ల మేము వారికి మద్దతు ఇస్తాం. వారికి ఆ పరిష్కారం చేసే విధంగా మా విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు, ఆ ప్రధాన కార్యదర్శి వారి మాట కూడా ఇవ్వడం జరిగింది. ఆ చర్చలు కూడా మా ఎంపీ గారు మాట్లాడము వారి సమక్షంలోని, అలాగే మా వేపాడ చిరంజీవి గారి సమక్షంలో జరిగినని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భం కూడా మేము వారు కూడా మేము మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అలాగే మేము ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, రేపు 27వ తారీఖున జరగబోయేటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో రఘువరన్ గారు ఖచ్చితంగా గెలుస్తారు. వారికి మాకున్నటువంటి అవగాహనతో ఆ టీచర్స్ యొక్క మద్దతు కావచ్చు, అటు private school teachers కానీ, కాలేజ్ టీచర్స్ కానీ, అలాగే గవర్నమెంట్ టీచర్స్ కానీ అధిక సంఖ్యలో వారికి మద్దతు పలుకుతున్నారు, వారికి విజయం సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పల్లా గారు చెప్పినట్టు జరగబోయే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి సపోర్ట్ పలకడం, మేజర్ అప్డేట్స్ కూడా మీతో షేర్ చేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చిన్న స్టోరీ మీతో షేర్ చేస్తాను. ఇంచుమించు 2 ఏళ్ళ క్రితం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయ్యేటప్పుడు వేపాడ చిరంజీవి గారు అభ్యర్థిగా డిక్లేర్ చేసిన తర్వాత యునానిమస్గా ఒక మంచి అభ్యర్థికి సీట్ ఇచ్చారు అండ్ డెఫినెట్గా గెలుస్తారనే ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. ఆ టైంలో నేను చిరంజీవి గారితో ఇంటర్వ్యూ చేశాను. అంటే నేను ఇంటర్వ్యూవరు, ఆయన ఇంటర్వ్యూ అయిన గెస్ట్. అండ్ దాంట్లో కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. సమాజంలో మంచి జరగాలంటే ఏం చేయాలి అంటే, అప్పుడు ఏ సమాజం అన్నా బాగుండాలి అంటే విద్యా వ్యవస్థ బాగుండాలి, ఏ సమాజం అన్నా నాశనం చేయాలంటే విద్యా వ్యవస్థను నాశనం చేస్తే చాలు సమాజం కుళ్ళిపోతుందని అప్పుడు బ్రిటిష్ రాజ్యం వాళ్ళు కూడా భారతదేశం గురించి ఆలోచించేది కొన్ని మాట్లాడుకున్నాం. మరి మనకి ఇబ్బంది ఏంటి అంటే సమాజంలో ఇతర దేశాల్లో ఫిన్లాండ్, స్వీడన్లో టీచర్లకి ఐఏఎస్ ఆఫీసర్స్ కన్నా ఎక్కువ గౌరవం ఇస్తారు.
ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్కి జీతాలు ఇంప్రూవ్ అయినా సరే సమాజంలో అంత గౌరవం ఇంకా రాలేదు, గౌరవం ఎట్లా పెంచాలి అని కొన్ని విషయాల మీద మేము మాట్లాడుకున్నాం. అప్పుడు ఇట్లాంటి ఆయన ఆ మెజారిటీతో గెలిచిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మంచి వాళ్ళు ప్రత్యేకంగా టీచర్లు కూడా ప్రజా జీవితంలో వచ్చినప్పుడు పనిచేస్తే సమాజంలో దానికి ఒక గుర్తింపు ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చిరంజీవి గారిని చూస్తున్నాం, 2 సంవత్సరాల నుంచి కూడా అదే నిజాయితీతో పనిచేస్తున్నారు. ఇంకా మేము అంటాం అలాగా పాలిటీషియన్స్ దాకా కొంచెం లౌక్యం రావాలని, బట్ ఆయన మాత్రం ఓపెన్గా మాట్లాడతారు. So that is good. So అదొకటి. అండ్ ఎట్లాంటి వాళ్ళు ఎమ్మెల్సీలుగా ఉండాలి, ఎట్లాంటి వాళ్ళు లీడర్లుగా ఉండాలంటే, గత 20 సంవత్సరాలుగా చాలామంది విద్యామంత్రులు వచ్చారు, రకరకాల మార్పులు జరిగినాయి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వింటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటంటే ప్రత్యేకంగా ఈ గత 5 సంవత్సరాల్లో డబ్బు ప్రవాహం పెరిగిపోవడం, ట్రాన్స్ఫర్ల కోసం, పోస్టింగ్ల కోసం, ఏదో కుల పేరుతోనో రాజకీయ అఫిలియేషన్తో ఏదో చేయడం. సో గవర్నమెంట్ ఎప్పుడైతే విద్యా వ్యవస్థకి అర్థం చేసుకోకుండా వ్యతిరేకంగా ఉంటారో అప్పుడు మనం కూడా వాళ్ళ భాషలో మాట్లాడి వాళ్ళతో పైరవీలు చేసి చేయడానికి అవసరం ఉండొచ్చేమో. కానీ ఇవాళ మీరు మన విద్యామంత్రి నారా లోకేష్ గారిని చూస్తే ప్రతి విషయంలో ఏంటంటే అది ట్రాన్స్ఫర్స్ అవనివ్వండి, పోస్టింగ్ అవనివ్వండి, సెలక్షన్ అవనివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎవరు బెస్ట్, ఎవరు మంచి వాళ్ళు, వాళ్ళని చూస్ చేసి పెట్టాలనే ఒక ఆలోచనతో ఆయన పనిచేస్తున్నారు. ఇవాళ it is not education ministry versus teachers, it is education ministry for teachers, for students, అందరితో కలిసి పనిచేయాలి. సో ఆ వాతావరణంలో మీరు ఇప్పుడు ఒక ఉదాహరణ, నిన్నే మీరు వీసీ సెలక్షన్స్ కూడా చూశారు, 9 వైస్ ఛాన్సలర్ సెలెక్ట్ అయితే అది కూడా ఏంటంటే ఎంటైర్ కంట్రీలో ఎవరు హై క్వాలిటీ పీపుల్ అప్లై చేశారో అక్కడ ఏవి కుల మత భేదాలు ఏవి పెట్టకుండా బాగా అకాడమిక్ క్వాలిటీ, లీడర్షిప్ కేపబిలిటీ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయాలని ఉద్దేశించి సెలెక్ట్ చేశారు. So this is just an indication. ఇప్పుడు ఇట్లాంటి వాతావరణంలో మనకు కావాల్సిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎట్లాంటి వాళ్ళంటే నిజాయితీగా ఉండి ఆ ప్రజల సమస్యలు మంత్రి గారికి చెప్పగలిగితే తప్పకుండా ఆయన దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తారు. సో దాంట్లో రఘువరన్ గారు ఒక మంచి అభ్యర్థి అవుతారు అని మేమందరం చాలా బలంగా నమ్ముతున్నాం. అండ్ ఇప్పుడే కాదు, గత 2-3 సంవత్సరాలుగా రాష్ట్రంలో చాలా అరాచక పాలన ఉన్నప్పుడు కూడా అప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బందులు ఉన్నాయి అనే సమయంలో కూడా ఏపీటీఎఫ్ రఘువరన్ గారు కూడా ముందుకొచ్చి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పనిచేయడమే కాదు, ప్రతి ప్రజా వ్యతిరేక విషయం మీద ప్రభుత్వానికి అగెన్స్ట్గా మాట్లాడడం అనేది పార్టీలో మా నాయకులు అండ్ ఈ కూటమిలో కూడా చాలామంది గుర్తించి ఆ గౌరవం కూడా ఉంది. అందుకే ఈ సందర్భం వచ్చినప్పుడు ఇట్లాంటి ఒక మంచి వాళ్ళు కష్టకాలంలో కూడా ఏది కరెక్ట్ ఏది కాదు అని నిలబడిన వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలని పార్టీ చాలా ఆలోచించింది. అయితే మరి ఈ సమయం వచ్చినప్పుడు 10 మంది అభ్యర్థులు ఉన్నారు, కానీ సీరియస్ కంటెండర్స్లో శంకర్ శ్రీనివాస్ గారు కూడా serious contender and APUSMA private schools.